హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడేదన్.
నీవు జలముల గుండా వెళ్ళినప్పుడు అవి నీ పైకి రావు. యెషయా 43:2. దేవుడు మనం ఇంకా వెళ్ళకముందే మార్గమును తెరిచి ఉంచడు. అవసరత లేనప్పుడు సహాయం చేస్తానని వాగ్దానం చేయడు. ఆటంకముల వద్దకు మనం రాకముందే వాటిని తీసివేయడు. అయినా మనం ఒక అక్కరను సమీపించగానే తన హస్తమును చాచి దానిని తీర్చును.
చాలామంది ఈ సత్యాన్ని మర్చిపోయి ఎప్పుడో రానయ్యున్న కష్టాలను గూర్చి ఇప్పుడే కలత చెందుతారు. వారింకను ఎన్నో మైళ్ళ దూరం నుండగానే తమ మార్గముల యందున్న కష్టాలని దేవుడు ముందుగానే తీసేయాలని వారి కోరిక. కానీ వారి అవసరతను గూర్చి అడుగడుగునకు వాటిని తీసివేయాలని ఆయన చూస్తాడు. నీ వాగ్దానమును నెరవేర్చమని అడగక ముందు నీళ్ళలోకి రావాలి. చాలామంది రాబో మరణమును గురించి ఇప్పుడే భయపడుతుంటారు. చనిపోవుటకు సిద్ధపడగల కృప కావాలని ప్రార్థిస్తారు. కానీ చావ సిద్ధమైనప్పుడే వారు జీవించగలరు. నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు అవి లోతైనవిగాను చల్లగాను ఉండినను ప్రభువు నీకు ఆశ్రయం గనుక క్రిందికి దిగజారక దాటిపోయేదనని ఆయనే వాగ్దానం చేశాడు. గనుక నీవెంత మాత్రమును మునిగిపోవు. సంతాప సముద్రముల మధ్యను శ్రమానుభవ ప్రవాహముల నడుమను నీవున్నా నీవు వాటిని దాటిపోగలవు. ఆయన వాగ్దానము మనల్ని ఎత్తిపట్టుకొనును కనుక ఎంతటి అగాధ జలములనైనను మనలను ముంచివేయ వీలు పడదు. ఆయన వాగ్దానం నిజము. ఏచే ఫ్లిట్.